లేకుండా అసెంబ్లీకి పోవా? అదే నువ్వు ఎందుకు గెలిచావు? నువ్వు ఎమ్మెల్యే గెలుస్తావు, జీతాలు తీసుకుంటావు, హోదా అనిపిస్తావు, పందికొక్కులాగా తింటావు, ఫామ్ హౌస్లో పడుకుంటావు, అసెంబ్లీకి పోవా? అసెంబ్లీకి పోయిన రిజైన్ చేయి. ఎందుకు నువ్వు పోటీ చేయాలా? ఒక తంతు ఉంది. ఇప్పుడు దీనికి అసలు ఇప్పుడు ఇక్కడ కేసీఆర్ లాంటి అనుభవజ్ఞుడు, ఉద్యమం నుంచి వచ్చినవాడు, అన్నీ తెలిసినవాడు, 80,000 పుస్తకాలు చదివిన పెద్ద మనిషి, ఆ మాత్రం జ్ఞానం లేదా? ఎంపిక చేసుకున్నటువంటి ఎమ్మెల్యే పదవికి జాయిన్ చేయాలని చెప్పేసి అని ఎందుకు పోలేకపోతున్నాడు? ఎందుకు పోలేకపోతున్నాడంటే ఇదే రేవంత్ రెడ్డి ఈ జీరంగ పెట్ట జానుడు ఉంటాడు, జానుడు ఉంటే జీరంగ పెడితే ఏం చేస్తాడులే ఇటు బొందా అని చెప్పని మెడబెట్టి బయట నెట్టేశాడు అసెంబ్లీ నుంచి. నిర్దాక్షిణ్యంగా అసెంబ్లీ నుంచి బయట నెట్టేశాడు. ఆ జీరంగ పెట్టే ఎంత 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 అన్నట్టుగా ముఖ్యమంత్రి కూర్చొని వచ్చి ఆ దాంతో ఇప్పుడు అధిపతి ప్రతిపక్ష నాయకుడిగా పోవాలా, నమస్కారం సీఎం గారు అని చెప్పాలా? ఆయన మనసు అంగీకరించలేదు. అందుకని ఇక్కడి నుంచి వరంగల్ దాకా పోయేటువంటి శక్తి ఉంది కానీ అసెంబ్లీకి పోయే శక్తి లేదా అంటే ముఖం చాటేసుకుంటున్నాడు. ఏంటంటే పిరికి మంది లక్షణం. ఈ పిరికి మంది లక్షణాన్ని వదులుకోవాలి. మీకు నమ్మకం లేకపోతే అసెంబ్లీకి పోబాకండి, రిజైన్ చేయండి. అంతేగాని గెలిచిన తర్వాత అసెంబ్లీకి పోకుండా తప్పించుకోవడం అంటే ఇది ఒక పిరికి పద చర్యగా, అదే ప్రజానీకానికి, తెలంగాణ ప్రజానీకానికి మోసం చేసే వ్యక్తిగానే భావిస్తా ఉన్నాం.